హాయ్ అందరికీ, welcome back to my channel. Evening అయితే చాలు ఏదో ఒక స్నాక్ చేసుకుందామా, లేదంటే బయటకు వెళ్ళి ఏదో ఒకటి తిందామా అని అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు ఒక్కసారి ఇలా బొరుగులు కారం పెట్టుకొని టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది. ఎంతో ఈజీగా క్విక్గా అయిపోతుంది. ఇంకా ఉండే పెనం తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. అది వేడయ్యాక 2 స్పూన్ల ఆయిల్ వేసుకునేసి కొంచెం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాసం వేసి అవి చిట్లాక 3/4 కప్పు శనగింజలు వేసుకుంటున్నాను. అది మీడియం ఫ్లేమ్లోనే శనగింజలు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినా పైన క్రిస్పీగా ఉన్నట్లు ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. అలా ఫ్రై అయ్యాక తెల్లగడ్డలో ఒక 10 రెబ్బలు తీసుకొని పొట్టు తీసుకోకుండా కచ్చపచ్చగా దంచుకొని దాన్ని కూడా వేసేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక ఇక్కడ పొట్టి మిరపకాయలు ఒక 6 తీసుకున్నాను. దాన్ని హాఫ్గా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు కొంచెం, ఇక్కడ ఉప్పు అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే బొరుగులలో ఆల్రెడీ ఉప్పు అనేది ఉంటుంది. సో మీరు చూసుకొని వేసుకోండి. ఈ తెల్లగడ్డ అంతా ఫ్రై అయ్యాక స్టవ్ అనేది ఆఫ్ చేసి నేను హాఫ్ కప్పు పప్పులు వేస్తున్నాను. ఎందుకంటే పప్పులు ముందే వేసాను, మాడిపోతాయి, అందుకని చెప్పి ఆఫ్ చేసి వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, ముక్కాలు టీ స్పూన్ అంతా పసుపు వేస్తున్నాను. మీకు కలర్ బాగా కావాలంటే ఇంకా కొంచెం వేసుకోండి, స్పైస్ కూడా కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక బొరుగులు నేను ఇక్కడ ఈ బౌల్తో ఒక 3 బౌల్స్ యాడ్ చేస్తున్నాను. ఆ ఫ్లేమ్ ఇప్పుడు బొరుగులు యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది ఆఫ్లో ఉంది. అంతా మసాలా బొరుగులకి అంతా కలిపేశాక మళ్ళీ ఒకసారి స్టవ్ ముట్టించుకొని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ బొరుగులను అంతటినీ ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా చేసామంటే మసాలా అనేది ఎక్కడ మాడదు, ప్లస్ బొరుగులు మెత్తగా ఉన్నా కూడా క్రిస్పీగా వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి ఫస్ట్ కలిపేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బొరుగులు అనేది ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా అంతా మిక్స్ అవుతుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని బొరుగులు రెడీ అయిపోయింది.